యువత సేవా దృక్పథాన్ని అలవర్చుకోవాలని శాసన సభాపతి చింతకాయల అయ్యన్న పాత్రుడు పిలుపునిచ్చారు. అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం వడ్డాది గ్రామానికి చెందిన అమ్మ హెల్పింగ్ హార్ట్స్ స్వచ్ఛంద సంస్థ గాంధీ జయంతిని పురస్కరించుకుని మెగా డొనేషన్ క్యాంప్ మరియు యూత్ ఫెస్టివల్ను నిర్వహిస్తోంది. ఇందుకు సంబంధించిన పోస్టర్లను జిల్లా అధ్యక్షుడు బత్తుల తాతబాబుతో కలిసి ఆవిష్కరించిన అయ్యన్న పాత్రుడు రక్తదానం ప్రతి ఒక్కరూ చేయాలని, ఆ దిశగా యువత ప్రజల్లో అవగాహన కల్పించాలని కోరారు.
రేపు అక్టోబర్ 2వ తారీఖున గాంధీ జయంతి సందర్భంగా చోడవరం నియోజకవర్గం వడ్డాది గ్రామంలో, అదే బుచ్చిపాటి మండలం, అనకాపల్లి జిల్లాలో అమ్మ హెల్పింగ్ హార్ట్స్ మరియు స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో రక్తదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు చాలామంది రక్తం దొరక్క చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అంచేత అందరూ కూడా రక్తదాన కార్యక్రమాలు పెట్టడం చాలా పుణ్యమైన కార్యక్రమం. మీరు 1,00,000 2 లక్షలు డొనేషన్లు ఇవ్వడం కాదు, రక్తదానం ఇస్తే కొంతమంది ప్రాణాలు కాపాడడానికి చాలా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి రక్తదానాలు అందరూ చేయవలసిన అవసరం ఉందని నేను మనం చేస్తున్నాను. అలాగే వడ్డాదిలో మరి రేపు చేస్తున్నటువంటి రక్తదాన కార్యక్రమాల్లో స్వచ్ఛందంగా రండి. రక్తదానం ప్రాణదానంతో సమానం, మనం వింటూ ఉంటాం. అంటే అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనండి. మరి ఏమనుకోకపోతే ఒక రిక్వెస్ట్ ఏంటంటే, మీరు రక్తదానం ఇచ్చేవాళ్ళు రాత్రి మాత్రం బ్రాంది మందు తాగొద్దండి. మందు తాగితే మీ రక్తం పనిచేయదు, మీరు ఇచ్చిన సుఖం లేదు. అంచేత ఒక్కరోజు మందు మానేసి వడ్డాది వెళ్ళి ఎక్కువ మంది పాల్గొని మీరు రక్తం ఇస్తే ఎంతో మంది ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతారు. అంచేత అందరూ కూడా ఈ రక్తదాన కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి అక్కడ ఉన్న నాయకులకి, ముఖ్యంగా మన తాతయ్య బాబు గారు, మన పార్టీ ప్రెసిడెంట్ గారు, వీరి ఆధ్వర్యంలో జరుగుతుంది. అందరూ సహకరిస్తున్నారు కాబట్టి ఈ రక్తదాన కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకున్నానండి.